బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతా మధు మహిళను కించపరిచే విధంగా మాట్లాడారని ఆరోపించారు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య. మధిరలో జరిగిన బీఆర్ఎస్ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి భార్యపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె మహిళలకు పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే చర్యలు మానుకోవాలన్నారు. మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే తామే తగిన బుద్ధి చెబుతామన్నారు.
మధిరకి ఎమ్మెల్యే బట్టినా నందిని విక్రమార్క అని అడుగుతున్నారు. తాతా మధు గారు ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఆమె ఒక మంచి బాధ్యతాయుతంగా స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నటువంటి అమ్మ ఫౌండేషన్ చైర్మన్ గా ఆమె స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ప్రజాభిమానం ఉన్న వ్యక్తిగా ప్రజల్లో ఉంటూ ప్రజలతో మమేకమైతూ తను కార్యక్రమాలు చేస్తుంటే ఓర్వలేక ఈ రోజు మహిళ గురించి సిగ్గుందా అని మాట్లాడినటువంటి తాతా మధుకి ముందు సిగ్గుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఒక మహిళ అన్ని రంగాల్లో నిలదొక్కుంటుంటే తట్టుకోలేక మాట్లాడుతున్న వ్యాఖ్యలు తప్పించి ఏం లేదు. ఈ రోజు మా మంత్రులు ముగ్గురు కూడా, తర్వాత ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజా సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించే దిశగా ప్రజా కార్యక్రమాల్లో వాళ్ళు మునకలెత్తుతూ ఉంటే ఈ రోజు కార్యకర్త కూడా, మామూలు సామాన్య కార్యకర్త కూడా చెక్కులు పంచవచ్చు. దానికి ఎందుకు మీరు రాద్ధాంతం చేస్తున్నారో నాకైతే అర్థం.